ప్రపంచంలో అత్యంత అరుదైన వృక్ష సంపదకు నెలవైన లండన్లోని రాయల్ బొటానిక్ గార్డెన్స్లో ఈ శతాబ్దం చివరి నాటికి సగానికి పైగా వృక్షాల మనుగడ తీవ్రమైన ప్రమాదంలో పడుతుందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. పెరుగుతున్న భూతాపం, ఇతర వాతావరణ మార్పులే ఇందుకు కారణమని స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఉష్ణోగ్రతల నుంచి వృక్ష సంపదను కాపాడేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై ఉద్యానవన నిపుణులు చర్చిస్తున్నారు.
అరుదైన వృక్ష సంపదకు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లండన్లోని రాయల్ బొటానికల్ గార్డెన్స్ పై భవిష్యత్తులో వాతావరణ మార్పులు తీవ్ర ప్రభావం చూపనున్నట్లు నిపుణులు స్పష్టం చేశారు. మరో 60 ఏళ్లు అంటే 2090 నాటికల్లా ఈ గార్డెన్స్ లోని 50% పైగా వృక్ష సంపదపై భూతాప ప్రభావం పడనుందని వెల్లడించారు. లండన్ శివార్లలో పచ్చని ఒయాసిస్లా కనిపించే ఈ బొటానికల్ గార్డెన్స్ 320 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇక్కడ ప్రపంచంలోని వివిధ అరుదైన వృక్షజాతుల నమూనాలను తెచ్చి భద్రపరుస్తారు. 11,000 చెట్లు, 2,000 వృక్షజాతులతో పాటు వన్యప్రాణులకు నిలయమైన ఈ గార్డెన్స్ ను యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఇక్కడ 41% అంతరించిపోతున్న జాతులకు చెందిన వృక్షాలు ఉన్నాయి. 2022లో బ్రిటన్లో కరువు సంభవించి చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు పైగా నమోదవగా ఆ ప్రభావం రాయల్ బొటానికల్ గార్డెన్స్ పై పడింది. భూగర్భ జలాలు ఇంకిపోయి సమశీతోష్ణ వాతావరణంలో పెరిగే వృక్షాలు ఆకురాల్చాయి. 2022 నుంచి ఇప్పటి వరకు దాదాపు 400 చెట్లు పూర్తిగా ఎండిపోయాయి. వాతావరణ మార్పులు వృక్ష సంపదను ప్రభావితం చేయడంపై దృష్టి పెట్టిన శాస్త్రవేత్తలు వివిధ క్లైమేట్ మోడల్స్ ను ఉపయోగించి పెరుగుతున్న ఉష్ణోగ్రతల్లో మొక్కలు ఎలా స్పందిస్తున్నాయో అధ్యయనం చేస్తున్నారు. తద్వారా చెట్లు ఎక్కువ కాలం జీవించేలా చేయాలని నిర్ణయించారు. వర్షపాత స్థాయిలు వృక్షాలపై ఉష్ణోగ్రత ప్రభావాన్ని కొంతమేర తగ్గించినప్పటికీ ఈ శతాబ్దం చివరి నాటికి గార్డెన్స్ లో మూడింట ఒక వంతు వృక్షాలకు ముప్పు తప్పదని నిపుణులు భావిస్తున్నారు. చివరకు స్థానికంగా పెరిగే oak, beech, birch, holly, English oak వంటి వృక్షజాతులు కూడా ముప్పును ఎదుర్కొంటాయని అంచనా వేశారు. పొదలు, వృక్షాల వైవిధ్యాన్ని పెంచడం, కొత్త రకాల చెట్లను నాటడం వంటివి చేయడం ద్వారా ఈ ముప్పును తగ్గించవచ్చని చెబుతున్నారు.